ఓం అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి. ఈ శ్లోకం చాలా అద్భుతమైన శ్లోకం. ఇది మనం పారాయణం చేయాలి, పిల్లల చేత కూడా పారాయణం చేయించాలి. ఓ తల్లి, నువ్వు అవిద్యలో ఉన్న వారి యొక్క అజ్ఞానాన్ని పోగొట్టేటటువంటి సూర్యమండల రూపిణివి. అంటే ఇదంతా అమ్మవారి పరంగానే, ధూళి పరంగా వ్యాఖ్యానం లేదు. ఇక్కడ శంకర్ల వారు ఎంత అందం చూపించారు అంటే ఒక్కొక్క శ్లోకం మనం పరిశీలిస్తే అమ్మవారిని నమస్కరించి స్తోత్రం చేయాలి అని సంకల్పం చేసుకున్నారు. ఆ సంకల్పం నేను అనుకుంటే అవుతుందా తల్లి? నువ్వే సమర్థతనివ్వాలి. అమ్మా, నీ పాదముల మీద పడి నమస్కారం చేస్తున్నాను. నీ పాదధూళి కణమేగా సృష్టి స్థితి లయలన్నిటికీ హేతువై ఉన్నది అని నమస్కారం చేశారు. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే ఆశ్రయించిన ఆ తల్లి ఎలా అనుగ్రహిస్తుందో చెప్తున్నారు. ఈ శ్లోకాన్ని సరిగ్గా అర్థం చేసుకుంటే కంఠోపాఠం చేసుకొని పారాయణం చేసి ఒక మంత్రంగా సిద్ధింప చేసుకోవచ్చు. ఒక విధంగా ఈ శ్లోకము చేతిలో ఉంటే మన చేతిలో చింతామణి ఉన్నట్టే. ఏది కోరుకుంటే అది ఇవ్వగలిగే శక్తి ఈ శ్లోకానికి ఉంది. జీవుడికి కావాల్సినవన్నీ ఇందులో ఉన్నాయి. ప్రతివాడికి ఏం కావాలి? అర్థము, కామము, అభీష్ట సిద్ధి, ఇవే కదా కావాలి. ఎవరో కొంతమందికి మాత్రం మోక్షం కావాలి అని అనుకుంటారు. అన్నీ ఇవ్వగలిగే శక్తి అమ్మవారివే. ఈ శ్లోకంలో చూద్దాం. అవి అవిద్యానా మంతస్థిమిర మిహిర ద్వీప నగరి. పరతత్వ జ్ఞానం లేకపోవడమే అవిద్య అంటే. పరతత్వం అంటే ఏంటి? ఈ సర్వ జగత్తుకి ఏది హేతువై ఉందో, దేని యందు ఆధారమై ఉందో ఆ పరతత్వ జ్ఞానం లేకపోవడమే అవిద్య. అది మొట్టమొదట మనం తొలగించుకోవాలి. ఈ అవిద్య అంధకారం లాంటిది. బయట అంధకారం పోగొట్టడానికి ఒక సూర్యుడు సరిపోతాడండి.
ఈ లోపలుండే అంధకారాన్ని తొలగించుకోవాలంటే, అది పోవాలంటే కోటి సూర్యులైనా సరిపోరు. మన హృదయం లోపల అనేక జన్మ జన్మల అంధకారం ఉందట. అందుకే అమ్మవారిని ఆశ్రయించాలి. ఎందుకంటే అమ్మవారు ఎటువంటి వారు అంటే అనేక సూర్యుల్ని పుట్టించే ద్వీప నగరి, ద్వీపం లాంటి ఆవిడంట. ఆవిడ ఉజ్జద్భాను సహస్రాభ, వేల కొలది సూర్యుల్ని సృష్టించగలదు. సర్వ జ్యోతిర్మండలానికి కూడా ఆధారమైనటువంటి పరంజ్యోతి. అలాంటి పరంజ్యోతి మన హృదయంలోకి వస్తే జన్మ జన్మల అజ్ఞానం తొలగిపోతుంది కదండి. జడానాం చైతన్య స్తబక మకరంద శృతి ఝరి. జడత్వం అంటే ఏంటి? స్పందన లేకపోవడం, అంటే సెన్సిటివిటీ లేకపోవడం. ఇన్ని జ జన్మలు ఎత్తాము, ఇంత ఆయువైపోయింది, ఇంకా భగవంతుని విషయంలో మనం స్పందించలేకపోతున్నామే. మరి జడత్వం పోవాలంటే ఏం చేయాలి? అమ్మని ఆశ్రయించాలి. ఆవిడ మనలో చైతన్య ప్రవాహం అవుతుంది. అంచేత ఈ శ్లోకం చదువుతుంటే మనలో జడత్వం పోతుంది, మొద్దుబారినతనం పోగొట్టి చురుకుతనాన్ని ఇస్తుంది. అందుకే ఆవిడ్ని లలిత అన్నారు. ఆవిడ సంహారం చేసినటువంటి భండాసురుడు అంటే మొద్దుబారుడుతనం, లాలిత్యం అంటే సెన్సిటివిటీ. లలిత చైతన్య స్తబక మకరంద శృతిఝరి అంటే ఆ ప్రవాహంలో మాధుర్యం కూడా ఉంది. మకరంద ప్రవాహం, జ్ఞానము ఆనందము రెండింటి కలియక చిదేక రసరూపిణి. స్తబక అంటే పూల గుత్తి, ఆ పూల గుత్తిలోంచి వచ్చిన మకరందంలాగా చైతన్య మకరంద ప్రవాహంగా మనలో భాసిస్తుంది. దరిద్రాణం చింతామణి గుణనిక. గుణనిక అంటే గుణము అంటే తాడు, దారం. దారంతో పూసలు అవి గుచ్చుతారు కదండి. గుణనిక అంటే హారము. మనకి చింతించినవన్నీ నెరవేర్చేది చింతామణి. ఏది కోరుకుంటే అది ఇచ్చేదాన్ని చింతామణి అంటారు. అమ్మవారు ఒక్క చింతామణి కాదండి, ఆవిడ చింతామణి గుణనిక. గుణనిక అంటే హారమని చెప్పుకున్నాం కదా. అమ్మవారు భక్తుల కోరికలు తీర్చడంలో ఒక్క చింతామణి కాదు, చింతామణుల వరస అని చెప్తున్నారు. ఇంకా నాలుగో లైను, జన్మ జలదో నిమగ్నానాం దంష్ట్రా మురరిపు వరాహస్య భవతి. సంసారం అనే సముద్రంలో మునిగిపోయిన వారిని ఉద్ధరి ఉద్ధరిస్తుందట అమ్మవారు. ఎలా ఉద్ధరిస్తుంది అంటే మురరిపు వరాహస్య దంష్ట్రా, ఆదివరాహం అంటే ఆ నారాయణుని కోర ఎలాగైతే సముద్రంలో మునిగిపోయినటువంటి భూమిని ఉద్ధరించిందో అదేవిధంగా సంసార సముద్రంలో మునిగిపోయినటువంటి మనల్ని ఆది వరాహస్వామి కోర వలె అమ్మవారు ఉద్ధరిస్తున్నారు అని చెప్తున్నారు. మనకి అవిద్య పోవాలి, జడత్వం తొలగాలి, అలాగే దరిద్రాలు లేకుండా హాయిగా ఉండాలి. దరిద్రం అంటే ధనం లేకపోవడం మాత్రమే కాదండి, మనకి జబ్బు చేయడం దరిద్రమే, జడత్వంతో ఉండడము దరిద్రమే. ఇటువంటి అన్ని దరిద్రాలు కూడా పోయి హాయిగా ఉండాలి. అయితే మనందరికీ కూడా చిట్ట చివరికి కావాల్సింది ఏంటి? మోక్షం. మోక్షం అంటే ఏంటంటే ఈ సంసార సాగరం నుంచి బయటపడ్డానే మోక్షం అంటారు. జనన మరణ ప్రవాహమే సంసారం. మామూలు నీటి సముద్రం అయితే బయటపడవచ్చు, కానీ సంసారం ఎలాంటిదంటే సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత. ఇది బురద సముద్రం అటండి. బురదలో కూరుకుపోయిన వాడు బయటికి రావడం చాలా కష్టం కదా. ఈ సముద్రంలోంచి బయటికి రావాలంటే అమ్మవారి అనుగ్రహం ఒక్కటే దారి అంటున్నారు. ధర్మార్థ కామ మోక్షాలు అన్నీ నీవే ఇవ్వగలవు తల్లి అని ఈ శ్లోకంలో మనకి చెప్తున్నారు శంకర్ల వారు. శ్రీమాత్రే నమః.